Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చిన వాక్యాన్ని మనం పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. మరి దినవృత్తాంతాల మొదటి గ్రంథము 17వ అధ్యాయము 10వ వాక్యాన్ని చదువుదాం. దినవృత్తాంతాల మొదటి గ్రంథము 17వ అధ్యాయము 10వ వాక్యాన్ని చదువుదాం. నీ పగవారందరినీ నేను అణిచివేసెదను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకునే ఈ యొక్క వాక్యములో నీ పగవారినందరినీ నేను అణిచివేసెదను అని ఇక్కడ రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా, మన ప్రభువు మన పగవారిని అందరినీ కూడా అణిచివేసే దేవుడు అండి. నా దేవుని బిడ్డలారా గమనించండి, మరి మనకు పగవారు ఎవరున్నారు అనని మనం ఆలోచించినప్పుడు క్రీస్తు సంఘముగా ఆయన శరీరముగా ఉన్నటువంటి మనకు నా దేవుని బిడ్డలారా మరి ఈ లోకమే పగగా ఉంటుందండి. నా దేవుని బిడ్డలారా, అపవాది అనబడుతున్నటువంటి శత్రువు మనకు పగవాడు. అంతేకాని నా దేవుని బిడ్డలారా మరి మనుషులు కాదండి మన పగవారు. తెర వెనుక ఉండి క్రియ చేస్తున్నటువంటి ఆ దుష్టాత్మ క్రియలు ఏమిటో మనము తెలుసుకోవాలి. మరి తెర వెనుక ఉండి మరి మన మీదకి లేస్తున్నటువంటివి అవి ఏమిటో మనం తెలుసుకోవాలి. అందుకనే దేవుని వాక్యం అంటూ ఉంది, నీ పగవారిని అందరినీ నేను అణిచివేస్తాను. గమనించండి, ఇజ్రాయేల్ ప్రజలకు విరోధముగా ఐగుప్తీయులు మరి రాజులు మరి తలపెట్టినప్పుడు నా దేవుని బిడ్డలారా ఆ ఎర్ర సముద్రంలో, ఆ ఎర్ర సముద్రపు మధ్యలో మరి దేవుని యొక్క బిడలను మరి ఎవరైతే బాధ పెట్టారో, ఎవరైతే శ్రమ పెట్టారో, ఎవరైతే నిందించారో, అవమానపరిచారో వారందరినీ కూడా దేవుడు అణిచివేశాడండి. హల్లెలూయా. ఈ రోజున నేను అంటాను ఈ వాక్యం ద్వారా, ఇదిగో నీ జీవితంలో నిన్ను ముంచివేయాలని, ఇదిగో నిన్ను పడగొట్టాలని, నిన్ను బాధపరచాలని చూస్తున్నటువంటి దుష్టాత్మ క్రియలు ఏవైతే ఉన్నాయో వాటిని నా దేవుడు అణిచివేస్తాడు. హల్లెలూయా. ఆయనే అణిచివేసే దేవుడు అండి. నా దేవుని బిడ్డలారా, మరి ఆ తెర చాటును ఉండి ఏవైతే క్రియ చేస్తున్నాయో, ఏవైతే పగబట్టి ఉన్నాయో ఆ యొక్క చీకటి శక్తులన్నిటిని కూడా మన దేవుడు మరి అణిచివేస్తాడు. కనుక ఈ రోజున వాక్యం ద్వారా మనం గ్రహించవలసింది ఏంటంటే, ఇదిగో ప్రభు మన పక్షంగా ఉండి విరోధంగా మరి ఏ ఆయుధమైతే వర్ధిల్లుతుందో మరి వాటిని అన్నిటిని కూడా దేవుడు తీసివేయటానికి ఆయన నమ్మదగిన దేవుడు. కనుక ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవా స్తోత్రములు. ఈ ఉదయకాలం మందునైనా మీరు మాతో మాట్లాడుతున్నందుకు స్తోత్రములు అయ్యా. మా పగవారిని మీరు అణిచివేస్తే దేవుడు కనుక నిజమే అయ్యా. అయా కంటికి కనబడని చీకటి శక్తులను మీరు అణిచివేయండి నాయనా. అయా నీ బిడ్డలకు విరోధముగా నా ప్రభా అయ్యా తలపెడుతున్న ప్రతి ఒక్క దుష్టాత్మ క్రియల కాడులను మీరు విరగగొట్టమని తండ్రి నీ చేతికి అప్పగించుకుంటూ యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.